హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు సూపర్గా ఉండే టమాటా పచ్చడి చేయబోతున్నాను. దానికోసం అయితే ఇదిగోండి హాఫ్ కేజీ వరకు టమాటాలు తీసుకొని కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా సన్న సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి టమాటాలు అయితే. ఇందులో నేను కారం పొడి వేస్తాను, పచ్చిమిర్చి అయితే వేయట్లేదు. ఈ పచ్చడి రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకుందాం. అలాగే ఎల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఎండుమిర్చి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మెంతులు, అలాగే కొంచెం ఇంగు వేసుకుంటున్నా. ఇవి ఒక్కసారి కలిపేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న టమాటాలన్నీ వేసేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుంటాను. సరే, ఇవన్నీ అయితే కలిపేసుకున్నాను. దీనిపైన మూత పెట్టేసుకుంటాను. ఇవి చక్కగా ఉడకాలి టమాటాలు మెత్తగా. 5 నిమిషాల వరకు మూత పెట్టేస్తాను. టమాటాలు అయితే చూద్దాము. ఇదిగోండి టమాటాలు అయితే చక్కగా ఉడికిపోయినాయి. ఇదిగో ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు వేసుకుంటాను. ఇంతవరకు ఉప్పు వేసుకోలేదు, ఇదిగోండి ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే కారం వేసుకుంటాను ఒక 2 స్పూన్ల వరకు. ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇట్లా అంత చక్కగా కలిపేసుకుందాం. కలిపి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను.
ఇప్పుడు ఇందులో అయితే కొంచెం చింతపండు వేసుకుంటున్నా. ఇది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కొంచెం పులుపు కోసం వేసుకుంటున్నా. ఇలా వేసుకొని అంతా కలిపేసుకోవాలి. ఇదైతే ఇట్లా మంచిగా గంటతోనే బాగా కలుపుకోవాలి పచ్చడ. ఇట్లా టమాటాలు అయితే ఇదిగో అంత ఇలా మెత్తగా అయిపోతాయి. చాలా బాగుంటుందండి పచ్చడి అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందులో కొంచెం గంట సౌండ్ ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మనం కలిపేదే గంటతోనే కదా. చూడండి, ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. పచ్చడి అయితే ఉడుకుతుంది. కొంచెం దగ్గరకు అవ్వాలి. ఇలా కొంచెం తడి తడి ఉంది కదా, కొంచెం కలుపుతున్నప్పుడు గంట సౌండ్ ఎక్కువ వస్తుంది జర. ఇలాగే కలుపుకోవాలి ఈ పచ్చడి అయితే. అప్పుడే టమాటాలు అన్నీ మంచిగా మెత్తగా అయిపోతాయి. ఇదిగో చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇది ఇంకొక రెండు కొంచెం, ఇది కొంచెం లూజ్ ఉంది కదా, ఇంకా కొంచెం దగ్గరకు అవ్వాలి. ఎందుకంటే ఇది మళ్ళీ ఒక 4-5 రోజులు మనం బయట పెట్టుకున్నాం అనుకో పాడైపోతుంది ఇంత లూజ్గా ఉంటే. ఇంకా కొంచెం దగ్గరకు అయిందనుకో పచ్చడి వారం రోజుల దాకా కూడా అస్సలు ఖరాబ్ అవ్వదు, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఈ పచ్చడిలో వేసుకుంటున్నాను ఈ పొడి. ఇదేంటంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు మనం మామిడికాయ పచ్చడిలోకి వేసుకుంటాం కదా ఆ పొడి అన్నట్టు. ఈ పొడి అయితే వేసుకోవాలి ఈ పచ్చడిలో, ఇదే ముఖ్యము. ఇది వేసుకుంటే ఇంకా పచ్చడి మాత్రం ఇంకా చెప్పనక్కర్లేదు, అద్దరిపోతుంది. ఇదైతే ఇంత వేసుకు అంటే ఒక ఫుల్ స్పూన్ అంత వేసుకుంటున్నాను నేనైతే. ఈ ఒక్క పొడి వేసుకుంటే చాలండి, సూపర్గా ఉంటుంది పచ్చడి. వేసుకొని ఇట్లా అంతా కలిపేసుకున్నా. చూసారా, ఇంకొక 2 నిమిషాలు అలా పెట్టేస్తాను. ఇదిగోండి పచ్చడి అయితే అయిపోయింది, చక్కగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇది కొంచెం చల్లగా అయినాక కటోర్లో తీసుకొని చూపిస్తాను. ఇదిగోండి చూసారా, సూపర్గా టమాటా పచ్చడి రెసిపీ చూపిస్తాను అన్నాను కదా. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అయితే అన్నంలో వేసుకొని తింటే అద్దరిపోతుంది, నిజంగా అద్దరిపోతుంది. ఇంకెప్పుడు మీరు టమాటా కర్రీ చేయరు, ఇలా పచ్చడి చేసుకొని తింటారు. ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే ఈ పచ్చడి కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.